Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పప్పాయతో టూటీ ఫ్రూటీ చేసి చూపించబోతున్నానండి. కేక్స్ అవి చేసుకున్నప్పుడు దానిపైన గార్నిష్గా మనం వాడుతూ ఉంటాం కదా, వాటిని బజార్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక పప్పాయని తీసుకోండి. ఇది పచ్చిదండి. పచ్చి పప్పాయను కోసుకుని దానిపైన ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా రిమూవ్ అయిన తర్వాత దీనిని మధ్యలోకి కట్ చేసుకుని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా గింజలన్నీ కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అండి. మనం స్వీట్స్ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు వీటిని చక్కగా గార్నిష్ లాగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మనం షాప్స్ నుంచి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒకే ఒక పప్పాయతో చాలా టేస్టీగా ఎక్కువ క్వాంటిటీలో మనం టూటీ ఫ్రూటీలు అనేవి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవచ్చండి. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దాని లోపలున్న గింజల పార్ట్ అంతా కూడా తీసేసుకోండి. దానిని వీలైనంత సన్నగా నిలువుగా కట్ చేసుకోండి. ఇలా స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. వీటిని మరీ పెద్ద సైజు ముక్కలు కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అన్ని పీసెస్ని కూడా ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రాసెస్ కానీ రెసిపీస్ కానీ నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా వీడియోస్ నచ్చుతాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఇలా మనం స్లైసెస్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి పెట్టుకుని రెండు కప్పుల వాటర్ పోసుకోండి. ఈ గిన్నెను కుక్కర్లో పెట్టి ఉడికించబోతున్నామండి. మరీ ఎక్కువగా పప్పు ఉడికినట్లుగా ఐదారు విజిల్స్గా కాకుండా రెండే రెండు విజిల్స్ పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసుకుని రెడీ చేసుకోండి.
మరి వాటర్ అనేవి ఎక్కువగా పోయాల్సిన పని లేదండి. ముక్కల క్వాంటిటీని బట్టి మీరు వాటర్ని కరెక్ట్గా పోసుకోండి. మనం కుక్కర్లో ఉడికించబోతున్నాం కదా, వాటర్ కూడా ఎక్కువగా తీసుకోదండి. డైరెక్ట్గా ఉడికించినట్లయితే కొంచెం ఎక్కువగా వాటర్ అయినా పోసుకోవచ్చు. ఇలా చిన్న కప్పుతో రెండు కప్పుల వాటర్ మాత్రమే పోసాను. ఈ గిన్నెను కుక్కర్లో పెట్టుకుని టూ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అంతకంటే ఎక్కువగా ఉడికించామంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయండి ముక్కలన్నీ. అందుకే రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. ముక్కలు అనేవి ఇలా మనకి కనిపించాలండి, మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇవన్నీ కూడా స్ట్రైనర్తో వడకట్టుకుందాం. ఇలా వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేసే వరకు ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇలాంటి స్ట్రైనర్ కానీ లేదంటే బియ్యం కడుక్కునే జల్లెడ ఉంటుంది కదా, దానిలోకైనా వడకట్టుకోండి. దానిలో ఉన్న వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేయాలండి. పొడి పొడిగా ఉన్న పప్పాయ పీసెస్ మాత్రమే మనం వాటితో మాత్రమే మనం రెసిపీ చేయబోతున్నాం. ఇప్పుడు కళాయి తీసుకోండి. ఒక కప్పు నిండా పంచదార తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకోండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని పాకాన్ని రెడీ చేసుకుందాం. షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. ఇలా బాగా మరుగుతుంది కదా, ఇంతవరకు బాగా ఉడికించుకోండి. మరీ పల్చగా వాటర్ లాగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదండి. కొంచెం చిక్కబడితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న ఉడికించి పెట్టుకున్న పప్పాయ పీసెస్ అన్నీ కూడా అలా పాకంలో వేసేసుకుని పాకమంతా ముక్కలకి పట్టే వరకు కొంచెం సేపు ఉడికించుకోండి. పాకమంతా బాగా ముక్కలు పీల్చుకునే వరకు ఉడికించుకోండి. ఇది వెనీలా ఎసెన్స్ అండి. దీన్ని ఒక అర స్పూన్ వేసామంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, పచ్చి వాసన అనేది రాకుండా ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదంతా కూడా ముక్కల్లో కలిసే వరకు బాగా కలుపుకోండి. కొంచెంగా యాలకుల పొడి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇవి రెండు కూడా ముక్కల్లో కలిసే వరకు బాగా కలుపుకుని వాటర్ అనేవి ఏమీ లేకుండా బాగా ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికిన తర్వాత వాటర్ అన్నీ పీల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. మొత్తం పాకం రెడీ అవ్వటం మొత్తం ప్రాసెస్ అయ్యింది కదా. ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నానండి. ఇది గ్రీన్ కలర్. మనకి రెండు మూడు రకాల్లో కలర్స్లో దొరుకుతూ ఉంటాయి కదా షాపులో, వాటి కోసం ఇలా కలర్స్ని యాడ్ చేస్తున్నాను. మీరు కలర్స్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి డైరెక్ట్గా వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది గ్రీన్ కలర్. కొంచెం ఒక గిన్నెను తీసుకుని చిటికెడు గ్రీన్ కలర్ని వేసుకోండి. పాకంలో ఉన్న వాటర్ని కొంచెం వేసుకుని అలా మొత్తం కొన్ని ముక్కల్ని తీసుకుని అలా గ్రీన్ కలర్ని యాడ్ చేసుకోండి. త్రీ కలర్స్లో చేసి చూపించబోతున్నానండి. ఇదంతా ముక్కలకి పట్టే వరకు కొంచెంసేపు బాగా కలుపుకోండి. ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ని చూపిస్తున్నాను. రెడ్ ఫుడ్ కలర్ మీకు వద్దు అనుకుంటే బీట్రూట్ కలర్ని కూడా, బీట్రూట్ కలర్లో వాటర్ వస్తాయి కదా, ఆ కలర్తో కూడా ఇలాంటి రెడ్ కలర్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ని అవాయిడ్ చేసి బీట్రూట్ కలర్ని కూడా మీరు ప్రిపేర్ చేసుకుని రెడ్ టూటీ ఫ్రూటీస్ని కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా కొన్ని ముక్కల్ని అలా రెడ్ కలర్లో వేసుకుని ఆ కలర్ అంతా కూడా ముక్కలకు పట్టే వరకు ఇలా కొంచెంసేపు బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కూడా ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోండి. పాకం అనేది మరీ చిక్కగా ఉంటే ముక్కలకి కలవదండి. కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఇప్పుడు ఎల్లో ఫుడ్ కలర్ అండి, కేసరి కలర్ ఉంటుంది కదా, ఎల్లో ఫుడ్ కలర్ మీకు వద్దు అనుకుంటే పసుపు కూడా యూజ్ చేసుకుని ఈ కలర్ని టూటీ ఫ్రూటీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా కొంచెం షుగర్ షుగర్ సిరప్ని కలర్లో యాడ్ చేసి మిగిలిన ముక్కలన్నీ కూడా అలా ఎల్లో కలర్లో వేసేసుకోండి. ఆ గిన్నెలో వేసేసుకుని ఆ ఎల్లో కలర్ అంతా కూడా ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకోండి. ఇలా మనం ఉడికించి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా మూడు భాగాలుగా చేసుకుని ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ని యాడ్ చేసుకున్నాం. ఈ ఎల్లో కలర్ కూడా మొత్తం ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకోండి. ఈ మూడు కలర్లు ఉన్నాయి కదా, వీటిని ఒక నైట్ మొత్తం అలాగే ఉంచేయండి మూత పెట్టుకుని. అప్పుడు మార్నింగ్ కల్లా కలర్ మొత్తం కూడా ముక్కలకి బాగా పడుతుంది. అలాగే సిరప్ కూడా బాగా చిక్కబడుతుందండి. ముక్కలన్నీ కూడా పొడి పొడిగా వచ్చేస్తాయి.
ఇలా రెడీ చేసుకుని మనం ఏ స్వీట్స్లో వాడుకోవాలన్నా కూడా మనం ఈజీగా వాడుకోవచ్చు. బజార్ నుంచి కొనుక్కుని తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుని గార్నిష్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే టూటీ ఫ్రూటీ రెడీ అయిపోయాయి. ఇలా వీటికి మూత పెట్టుకుని నైట్ మొత్తం అలాగే ఉంచామంటే మార్నింగ్ కల్లా చాలా టేస్టీ టూటీ రెడీ అవుతుంది. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.